మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. ఇది మన హైందవ సాంప్రదాయంలో ఓ పెద్ద నానుడి. ప్రతి మనిషి ఒక మనిషిగా పుట్టిన తరువాత అమ్మ ఒడి, తరువాత గుడి మరి బడి అంటారు. ఈ బడికి సంబంధించి ఈరోజు ఈ S S B N educational trust, S S B N college and group of institutions పంతొమ్మిది వందల నలభై ఐదులో ప్రారంభమై ఈరోజు ఎనభై సంవ ఎనభై సంవత్సరాలు నిండుతా ఉంది. ఈ సందర్భంగా పూర్వపు విద్యార్థులు పూర్వాచార్యుల సమ్మేళనం ఆత్మీయంగా ఒకసారి కలవాలని చెప్పి జనవరి మూడు, నాలుగు, ఐదో తేదీ ఈ కార్యక్రమాన్ని పెద్దలు ఇక్కడ నిర్ణయించినారు. ఈ కమిటీకి నేను కార్యదర్శిగా వ్యవహరిస్తున్నాను. నా పేరు సుంకు వేణుగోపాల్, బ్రాకెట్లో బి కాంప్లెక్స్ అంటారు. ఎందుకంటే నా బ్యాచ్మేట్లు బి కాంప్లెక్స్ అంటే నన్ను గుర్తుపడతారు. నేను మందుల వ్యాపారస్తుని కాబట్టి బి కాంప్లెక్స్ అంటారు. ఎందుకు నా పేరు చెప్తున్నానంటే ఈ యొక్క ఆత్మీయమైన సమ్మేళనంలో అడ్డపేర్లు పెట్టి పిలుచుకుంటే కూడా ఆ యొక్క భావోద్వేగం కానీ ఆలోచన, ఆత్మీయత అనేది అద్భుతంగా ఉంటుంది. ఈ ఎనభై సంవత్సరాలలో మామూలుగా ఈ ప్రపంచంలో నాకు తెలిసి ఒక ప్రైవేట్ ఇన్స్టిట్యూషను ఎనభై సంవత్సరాలు నిండి దిగ్విజయంగా కొట్టాల నుంచి ఈరోజు అద్భుతంగా ఆడిటోరియంలు ప్రతి ఒక్కటి వ్యాయామశాలతో పాటు పెట్టుకున్నదంటే ఈ ప్రపంచంలో ఏది ఉండదు అని ఆశిస్తున్నాం. ఇంకోటి ఏంటంటే ఈరోజు ఈ సమ్మేళనానికి కారణం ఏమంటే మనందరం కలిసి నెక్స్ట్ ఎనభై సంవత్సరాలు కూడా ఈ ఇన్స్టిట్యూషన్ని తీసుకుపోవాలా. మనమే కాకుండా మన పిల్లల్ని కూడా ఇన్వైట్ చేసి దీన్ని ఈ ఇన్స్టిట్యూషన్తో మమేకమై అద్భుతంగా ఈ ఈ యొక్క ఇన్స్టిట్యూషన్ని అనదర్ ఎనభై ఏళ్ళు తీసుకొని పోవాలని కోరికతో ఒక ఆలోచన విధానంతో ఈరోజు ఈ యొక్క పూర్వాచార్యులు పూర్వ విద్యార్థుల సమ్మేళనమని జరుగుతోంది. ఈ గడిచిన ఎనభై సంవత్సరాలలో వివిధ రంగాలలో ఒక ఆర్థిక పరంగా కానీ, ఇండస్ట్రియలిస్ట్లో కానీ, పొలిటికల్గా కానీ, విద్యా సంస్థలు కానీ అనేక మంది అద్భుతమైన వ్యక్తులు ఇక్కడి నుంచి ఉద్భవించినారు. సో ఇటువంటి మంచి ఆర్గనైజేషన్లో ఈరోజు మనం అందరము మూడు నాలుగు జనవరి పంతొమ్మిది ఇరవై రెండు వేల ఇరవై ఐదులో కలిసి మనందరం ఆత్మీయంగా ఒకరికొకరు కలుసుకొని ఒక పండుగ వాతావరణాన్ని ఏర్పాటు చేసుకుని ఈ ఇన్స్టిట్యూషన్ని నెక్స్ట్ ఎనభై సంవత్సరాలు కూడా అందరూ తీసుకొని పోవాలని కోరుకుంటూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చిన్న విన్నపం, ఈ కాలేజీ నుంచి ఉద్భవించి అద్భుతమైన శిఖరాలను ఎవరైనా చేరి ఉంటే వాళ్ళ పేర్లు కాలేజీలో నమోదు చేసుకుంటే వాళ్ళని కూడా ఆ రోజు ఆత్మీయ సమ్మేళనంలో high school, degree college, junior college ఏ రోజైతే నిర్ణయించినామో ఆ రోజు వాళ్ళని వేదిక మీదకి పిలిచి సన్మానం కూడా చేయడానికి నిర్ణయించినాం. దయచేసి సహకరించండి, అందరము రావాలని చెప్పి స్వాగతిస్తున్నాను. నమస్తే.
The Anantapur District National Education Trust ఆధ్వర్యాన శ్రీ సిరివరం ఆదినారాయణరావు గారి అమృత హస్తాలతో పంతొమ్మిది వందల నలభై ఐదులో అనంతపురం నగరంలో శ్రీ సాయిబాబా జాతీయ జాతీయోన్నత పాఠశాల ప్రారంభించబడ్డది.
ఈ జాతీయోన్నత పాఠశాల జిల్లాలోనే చాలా ప్రసిద్ధి పొందిన పాఠశాలగా ఆ రోజు ఎదిగింది. ఈ పాఠశాలలో కొన్ని వేల మంది విద్యార్థులు విద్యను అభ్యసించి సమాజంలో అనేక రంగాలలో బాగా స్థిరపడ్డారు, బాగా రాణించారు. రాజకీయ క్షేత్రంలోనూ, వ్యాపార రంగంలోనూ, వ్యవసాయ రంగంలోనూ అనేక మంది ప్రభుత్వ అధికారులుగా, రాష్ట్ర స్థాయి, అఖిల భారత స్థాయి అధికారులుగా, డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, ఈ విధంగా అనేక మంది అనేక రకాలుగా ఒక విజయవంతమైన జీవితాన్ని గడిపారు. ఇక్కడ మంచి విద్యను అభ్యసింపజేసి అలాంటి పూర్వ విద్యార్థులందరినీ ఒకసారి కలపాలి, ఒకసారి ఈ సంస్థ దగ్గరకు తీసుకొని రావాలి అనే ఒక ఆలోచనతో ఓ సంవత్సర కాలంగా పూర్వ విద్యార్థుల శ్రీ సాయిబాబా విద్యా సంస్థల పూర్వ విద్యార్థుల పూర్వాచార్యుల యొక్క ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేయాలి అని చెప్పేసి
మామూలు చూసాను sir.
Anantapur district national education trust భావించి ఓ సంవత్సర కాలం నుంచి ఈ ప్రయత్నం జరుగుతున్నది. రానున్న జనవరి మూడవ తేదీన పాఠశాల పూర్వ విద్యార్థులు, పూర్వ ఉపాధ్యాయులకు, జనవరి నాలుగవ తేదీన శ్రీ సాయిబాబా జూనియర్ కళాశాల పూర్వ విద్యార్థులు, పూర్వాచార్యులకు, జనవరి ఐదవ తేదీన శ్రీ సాయిబాబా డిగ్రీ కళాశాల, పీజీ కళాశాలల పూర్వ విద్యార్థులు, పూర్వ ఆచార్యులకు ఆత్మీయ సమ్మేళనం భారీ స్థాయిలో నిర్వహించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అప్పుడే నిర్మాణ పనులు కూడా ప్రారంభమైనాయి. దాదాపు నలభై వేల చదరపు అడుగులతో షామియానాలు నిర్మాణం చేసి చక్కగా ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా భోజన వసతికి సపరేట్గా వేరేగా ఏర్పాటు చేస్తున్నాం. ఈ విధంగా భారీ సంఖ్యలోనే విద్యార్థులందరూ తరలి రావాలి అని చెప్పేసి ఒక పిలుపు ఇచ్చాం. ఆ పద్ధతిలోనే మేము భారీ సంఖ్యలోనే దాదాపు వేలాది సంఖ్యలో ఈ యొక్క ఆత్మీయ సమ్మేళనం కార్యక్రమానికి అనేక ఊళ్ళ నుంచి, అనేక గ్రామాల నుంచి, నగరం నుంచి, పట్టణాల నుంచి పూర్వ విద్యార్థులు వస్తున్నారు అని చెప్పేసి ఆశిస్తున్నాం.